అందరికీ నమస్కారం. సుందరవనంలో ఒక రామచిలుక ఉండేది. అది చాలా మంచిది. ఒకరోజు సాయంత్రం వరకు ఎంత వెతికినా దానికి ఆహారం దొరకలేదు. చాలా నీరసించిపోయింది. అప్పుడు ఒక జామ చెట్టుకు ఒకే ఒక పెద్ద పండు కనిపించింది. దాన్ని తిందామనుకునే లోపే ఏదో పక్షిపిల్ల అరుపులు వినిపించాయి. ఏంటా అని చుట్టుప్రక్కల చూసింది చిలుక. అంతలో దానికి పావురాయి పిల్లను ఎత్తుకుపోవడానికి వచ్చిన గద్ద కనిపించింది. గబుక్కున వెళ్ళి గద్ద నుంచి పావురాన్ని కాపాడింది చిలుక. దాని తల్లి వచ్చేంత వరకు అక్కడే ఉండి కాసేపటికి మళ్ళీ జామ చెట్టు దగ్గరికి వచ్చింది. కానీ అక్కడ ఆ జామ పండు మాత్రం లేదు. అసలే ఆకలిగా ఉందంటే ఇప్పుడు ఉన్న ఈ ఒక్క పండు కూడా పోయిందే అని బాధపడింది చిలుక. ఇంకేం చెయ్యలేక దాని గూడు దగ్గరకు వెళ్ళిపోయింది. అంతకుముందే మరో పిట్ట వచ్చి ఆ పండును కోసుకుంది. దాన్ని కాళ్ళ మధ్యలో పట్టుకుని ఎగురుతుండగా సరిగ్గా రామచిలుక ఉన్న చెట్టు కిందే ఆ పండు జారిపడింది. అది చూసిన చిలుక వెంటనే తీసుకుని తినేసింది. ఇదంతా గమనించిన కోయిల, చిలుక పావురానికి చేసిన సాయం ఊరికే పోలేదు. చాలాసేపు వెతికిన తర్వాత దొరికిన జాంపండు నోటికి అందినట్లే అంది జారిపోయింది. కానీ చివరకు ఆ పండే వచ్చి చిలుక దగ్గరకు చేరింది. కొన్నిసార్లు ఎంత కష్టపడినా ఫలితం రావడం లేదని బాధపడిపోతుంటారు చాలామంది. కానీ మనం నిజంగా కష్టపడితే ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో దాని ఫలితం వస్తుందని ఈ చిలుకను చూస్తే తెలుస్తుంది అనుకుంది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.